ముస్తాబై పిలిచింది గుంటూరే.
పేరుకే రమణ, ముట్టుకుంటే అంటుకుపోయే గుంటూరు కారం, గుంటూరు కారం.
గుంటూరు భారతీయ జనతా పార్టీ పుట్టినిల్లుగా మనం భావించవచ్చు. ఇక్కడ నాంది ప్రస్తావన జరిగింది. ఇవాళ నా యొక్క గుంటూరు యొక్క పర్యటన ప్రారంభించినప్పుడు కొండా వెంకటప్పడు గారికి నివాళులర్పించి ప్రారంభించడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం యొక్క ఏర్పాటు కోసం ఆయన చేసిన త్యాగం, స్వతంత్రం కోసం చేసిన పోరాటం మన ప్రాంతం అంటే గుంటూరు ప్రాంతానికి సంబంధించిన వ్యవసాయ క్షేత్రంగా అభివృద్ధి జరగడానికి కూడా కొండా వెంకటప్పడు మనకి కారణం. ఆయన మనకి నిత్య స్ఫూర్తి ప్రదాత. కనుక అటువంటి వ్యక్తుల్ని స్మరించుకునే విధంగా మన యొక్క ఈ యొక్క సారథ్యం కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క సారథ్యంలో కార్యకర్తలే మన పార్టీని సారథ్యం వహించాలి, ఆ విధంగానే తీసుకెళ్లాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.